అప్లాండ్ ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం కొంగువారిగూడెం ఎర్రకాలువ జలాశయాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేస్తానని చింతలపూడి MLA సొంగ రోషన్ కుమార్ అన్నారు. ఎర్రకాలువ జలాశయం కుడి, ఎడమ కాలువల ద్వారా సాగునీరు ఆయన చేతుల మీదుగా విడుదల చేశారు. ముందుగా పసుపు, కుంకుమ, పుష్పాలతో హారతులను జలాశయంలో వదిలి సాగునీరు విడుదల చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులకు సాగునీరు అందించడంలో ప్రభుత్వం ముందు చూపుతో ఉందని అన్నారు. అలాగే ఎర్రకాలువ జలాశయంపై దృష్టి సారించి అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
జంగారెడ్డిగూడెం మండలంలో ఉన్న చక్రదేవరపల్లికి ఉన్న ఈ యొక్క SKKYR ప్రాజెక్ట్కి రావడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ని సందర్శించి మరి దీనికి సంబంధించిన కొన్ని టెక్నికల్ డీటెయిల్స్ ఇక్కడ ఇంజనీర్తో మాట్లాడడం జరిగింది. Left canal 5,000, right canal 10,000, total 15,000 ఆయకట్లో ఇది ఉంది. మరి దీని యొక్క మెయింటెనెన్స్ చూస్తే చాలా చాలా డిసప్పాయింటింగ్గా ఉంది. లాస్ట్ 5 ఇయర్స్లో దీనిపై ప్రభుత్వం ఎటువంటి దృష్టి పెట్టలేదు. మరి ఎన్డీఏ ప్రభుత్వంలో తప్పకుండా ఇది డెవలప్ చేయడానికి చాలా మంచి స్కోప్ ఉంది. మరి దీన్ని ఒక టూరిజం స్పాట్గాను, అలాగే ఇక్కడికి ఎవరైతే ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉందో వారిని డెవలప్ చేసే విధంగా చాలా కార్యక్రమాలు చేయొచ్చు. తప్పకుండా మరి లోకల్ నాయకులను కలుపుకొని ఇంజనీర్స్ యొక్క సహకారంతో దీన్ని ఒక టూరిజం స్పాట్గా ఎట్లా డెవలప్ చేయాలనేది మేము కూర్చొని డిస్కస్ చేసి దీన్ని మేము ఈ యొక్క 5 సంవత్సరాల్లో ప్రజలకి అలాగే వచ్చే టూరిస్టులకి ఒక మంచి వెకేషన్ స్పాట్గా చేసే విధంగా మేము కృషి చేస్తాము. అలాగే మరి ఇప్పుడు వస్తున్న రోడ్డు చూస్తే చక్రధరపల్లికి చాలా చాలా దారుణంగా ఉంది. అంతా కూడా మరి ప్యాచెస్ అన్ని పడి ఉన్నాయి, పెద్ద పెద్ద అవి పిట్ హోల్స్ ఉన్నాయి. మరి లాస్ట్ టైం నేను ఇక్కడ క్యాంపెయినింగ్ చేసినప్పుడు నేనే చూసాను స్వయంగా, ఒక వర్షం పడినప్పుడు ఎంత దారుణంగా తయారైందో చూశాను. ఇప్పుడు మళ్ళీ అదే చూస్తుంటే చాలా బాధేస్తుంది. సో ముఖ్యంగా ఇక్కడ మేము ఫోకస్ చేయాల్సింది ఈ యొక్క చక్రధరపల్లి రోడ్ ప్రాజెక్ట్కి ఏదైతే వస్తుందో దాని యొక్క రిపేర్ వర్క్స్ లేకపోతే దానికి సంబంధించిన రోడ్ వర్క్స్ మేము డిస్కస్ చేసి దానికి ఒక ప్లానింగ్ చేస్తాం మేము. దాంతోపాటు ఈ యొక్క ప్రాజెక్ట్ని మరింతగా ఎట్లా డెవలప్ చేయాలి అనే విషయంపై కూడా మేము ఎన్డీఏ నాయకులతో కూర్చొని మాట్లాడి ఎస్టిమేట్స్ చేసుకొని మరి రాబోయే రోజుల్లో మీకు డీటెయిల్ ప్లాన్ ఇస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాం. Thank you.